బా. బానే.
సైజు వచ్చినాయి అన్న.
సైజు వచ్చినాయి. దగ్గర బాయ్. బా.
పైకి ఎక్కింది ఎంగేజ్
అది బోధియాల, అది చేప ఒక చేప వేసేదాకా పోదు అది.
హలో బ్రో, నమస్తే బాబాయ్. ఇంకో ఫిషింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. బాబాయ్, మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే పాత వాళ్ళు అయితే ఒక లైక్ వేసుకోండి. ఈ రోజు కూడా మనిషికి ఒక మడతగాలాలు తీసుకొని చేపలకు వచ్చినాం. ఈ లొకేషన్ లో చేపలు పట్టడు కూడా ఫస్ట్ టైం. ఇక్కడికి నాలుగు ఎర్రలతో బొమ్మిడాల చేపలు పడదామని వచ్చినాం. అదే బామ్ చేపల్ని. ఇన్ని రోజులు మా అన్నోళ్ళు బామ్ చేపలకి ఎందుకు పోతారు అనుకున్నా, నాకు ఇప్పుడు అర్థమైంది బాబాయ్. ఒక్కసారి ఆ చేప టేస్ట్ చేసినోడు నాకు తెలిసి వేరే చేపల జోలికే పోడు అనుకుంటా. ఎంతైనా ఆర్గానిక్ గా పెరిగే చేప కాబట్టి ఆ టేస్ట్ ఉంటది. అదే చేపల్ని ఎక్కడ పడితే అక్కడ అమ్మరు, వాటికి డిమాండ్ కూడా ఎక్కువ. ఇక ఆ చేపల్ని ఎట్లా పట్టాలో తెలుసా? వాటి కోసమే ఇక చిన్న చిన్న ముళ్ళులు పట్టుకొని వచ్చినాం. ఒక్కసారి చేతిలోంచి కింద పడ్డదంటే కళ్ళజోడు పెట్టినా కనపడదు, అంత చిన్న ముళ్ళులు వాడాలా. ఇక మా అన్నోళ్ళు ఇంతకు ముందు వాడిన ముళ్ళులు కూడా కొంచెం తుప్పొచ్చినాయి, అందుకనే ఇక కొత్త ముళ్ళులు కడతారు. ఆ ముళ్ళుల నెంబర్ కూడా నాకు అంత కరెక్ట్ గా ఐడియా లేదు, ఉన్న దాంట్లో కొంచెం చిన్న చూసి వాడండి. అన్నట్టు ఈ లొకేషన్ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. కరెక్ట్ గా గెస్ చేసి కామెంట్ పెట్టిన వాళ్ళని చేపలు పట్టుకొని పోతా. ఇప్పుడు టైం కరెక్ట్ గా 5 అవుతుంది. మీరు కూడా ఎప్పుడైనా బొమ్మిడాల చేపలు పట్టాలనుకుంటే ఇదే టైంకి పోండి, చేపలు కూడా మంచిగా పడతాయి. నా మాట వినుకోకుండా నువ్వు ఎండన పోయినావనుకో ఒక్క చేప కూడా పడదు. ఎందుకంటే బామ్ చేపలు సాయంత్రం పూట ఎక్కువ పడతాయి. బాబాయ్ ఇక ఎర్రలు కూడా చూసిర్రా ఎట్లున్నాయో. ఈ ఎర్రల్ని మేము ఒక రోజు ముందు తోమినాం, అదే రోజు వర్షం పడి సంచి మొత్తం తడిసింది. ఇక దొడ్డు దొడ్డుకున్న ఎర్రలు కూడా గాలి తీసిన ట్యూబ్ లాగా సన్నబడ్డాయి. మళ్ళీ తోమే ఓపిక లేక అయ్యే ఎర్రలు తీసుకొని వచ్చినాం. చాలా మంది ఎర్రలు తోముదాం అన్నప్పుడు ఒక్కరు రాడు. అదే ఎర్రలు తోమి వాగు దగ్గర రాగానే ఎవరికి వాళ్ళు సంచిలో చేయబెట్టి దొరికిన ఎర్రలు వేసుకొని పోతూనే ఉంటారు. అవునా కదా అనేది మీరు కింద కామెంట్ చేయాలా. బాబా ఈ రోజు మాత్రం మీకు అచ్చం బామ్ చేపలు ఎట్లా పట్టాలో టెక్నిక్ చూపిస్తా. అటో ఇటో తిప్పలు పడుకుంటా గాలాలు కట్టుడు కూడా అయిపోయింది. చలో ఇక గాలం వేసి చేప పడుడు ఆలస్యం. చాలా మంది ముళ్ళుకి ఎర్రెక్కియంగానే సగం తుంపేస్తారు, కానీ మా అన్న మాత్రం ఎర్ర ఎంత పొడుగైనా ఉండని తుంపుడనే మాట ఉండదు, ఎక్కకపోయినా ఎక్కిత్తనే ఉంటాడు. మీరు కూడా ఎప్పుడైనా ఎర్రని తుంపకుండా మొత్తం ఎక్కేయండి. అసలుకే మనకి టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇక మనకి చేపలు ఏం పడతాయో మీరు కూడా చూడండి.
పెట్టారండి. మంచిగా చేసి ముగ్గురు ఒక్కొక్కటి అనుకున్నాం. గంగేర్లు బాయ్ ఇంకొంచెం ముందుకు పో, కూర్చోడానికి మంచిగా ఉంది. బాయ్ ఇట్లా పో, ఏం కాదు. నేనేమన్నారా నా వల్ల ప్రాబ్లం
ఆహా, ఏంగానే కొట్టింది కన్నా
క్లాత్ తీసుకొని పోయిండు జాకిర్ భాయ్.
క్లాత్ తీసుకోపోయినట్టున్నా.
క్లాత్ ఏంట్రా తెచ్చుకుంది? ఇగో ఈ బండకు సిమెంట్ దానికి కొట్టు.
ఓ ఏంది రంగుకు తేడా ఉంది, ఏంది ఇది?
అది రంగుస్కి
ఎర్రబడ్డది.
సంచి సంచిలేయండి. సంచిలేరా?
వెళ్ళలేదు ఇక.
బా, పెద్ద సైజ్ ఇది. సుఖదంతు. అయ్యే వేణు సంచిలేరా అన్న దగ్గర పెట్టు. దీంట్లో ఆ సైజు గారు నీకు మొన్న పడ్డది.
ఇంతకన్నా పెద్దగా ఉంది.
కొంచెం పెద్దగా ఉంది. అవును, పొరమైన ఉన్నట్టుంది అది. అన్న దగ్గర పెట్టు ఇటు.
అది ఇంకా ఇంకా నా దగ్గరే ఉంది. అరే అవతల పడతాయి రైట్ బెటరా.
నీ దగ్గర పెట్టు. పడ పడ దగ్గర పెట్టు.
నేను ఒకసారి సాయనకు ఫోన్ చేయకపోయినా.
పడుతుంది. ఏంది అట్లా వేసుకపోయింది ఏందన్నా? పా ఏ యా
క్లాత్ అడిగి జాగిర్ పోయి క్లాత్ తెచ్చుకుంటే
ఏ బాధ బండకేసి. ఏయ్ ఊడిందిరా రే సంచిలే అట్లే.
ఏం కట్ల పాము ఉన్నట్టుంది.
<laughs> కొంచెం ఇటు అని పెట్టు సంచి. అటు పడు, వాడు బొర్లిద్ది లేకపోతే.
చూడు సతీ చూడ చూడరు దాన్ని.
సరు పిల్లగాడు సరు. బా అన్న గాల్లో గాల్లో లేపుతున్నావుగా.
ఒక పుట్ట కూడా అన్నది.
పుట్టగా
పొట్టకి పొట్టకి అన్న కొంచెం ఇటర్న్ పెట్టన్నా.
ఆపరేషన్ కానీ
క్లాత్ ఉంటే ఇట్లా పట్టి అమ్మటే తీస్తారా? నేను ఉన్న క్లాత్, నేను తెచ్చుకున్న క్లాత్ ఏం లేకుండా పోయింది.
ఎవరు తీసుకపోయారు క్లాత్?
ఎవరు జాకిర్ భాయ్
అయిపోయింది, ఫస్ట్ దెబ్బకి అయిపోయింది అది. ఏం కానీ మూడు పడ్డాయి అన్న ఒకసారి.
ఉన్నారా గుద్దమల పడుతున్నాయి ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి కదా మొత్తం.
పడతాయి
పొట్ట దిగింది కానీ కొద్దిగా రావట్లేదు అది. చేసే.
ఉందిరా. ముళ్ళు ఎంత ఉంది?
ముళ్ళు చిన్నగా ఉందిలే, అందుకనే జారుతుంది.
నేను ఎర్రెక్కాలంటే.
అయినా ఈ బామ్ షికారు చేసేటప్పుడు ఉండాలా cloth.
Okay,
Love you.
love you too.
కుట్రా వచ్చింది.
అన్న నాదే అన్న, నా దానికి పడ్డది అన్నది బాయ్.
అదేలే, నీ దానికి పట్టు. నా కాలం వచ్చిందిరా.
ఓకే, రెండు గాలాలకు పడ్డది ఏంది? రెండింటికి పడ్డది అనుకుంటా. ఫస్ట్ చేపంది
ఇంకా ఆగురా, అది అడిగిపోయిందిరా.
దీన్ని మళ్ళీ దీన్నా
తీదంది, పెద్దగా ఉంది ఇది.
బాయ్ గాలం నా మెడకి పడ్డది బాయ్ ఇది.
అలా మెడగ పడ్డది వాడిది.
కొట్టా దీనికి
కొట్టు, ఏయ్ ఊడిపోయింది.
దెంగిపోయేది తెలుసా?
ఏయ్ సంచులే
ఇప్పుడు ఆ చెవు దగ్గర ఏంది?
ఎస్ఐ
కొంచెం ఎర్రీరా.
బాగా పాప
అన్న సైజ్ వచ్చినాయి అన్న.
సైజు వచ్చినాయి.
జాకీర్ భాయ్ దూకుతాడు చూడు ఇప్పుడు.
సైజు వచ్చినాయి.
దూకుతాడు చూడు ఇప్పుడు.
దూకుతాడా? ఆడే దూకుతాడు.
గాలాలు పట్టుకుని వస్తాడు చూడరా ఇప్పుడు జాకీర్ భాయ్.
అట్లా అంటావా? అరే సంచి దగ్గర పెట్టరా నేను.
దగ్గర కొంచెం దూరమే పెట్టాను, నాకు పడితే అన్నీ పోతాయి ఒకటేసారి.
ఆడిపోతాడు.
ఆడిపోతాయిరా అందులో పడ్డాక. ముళ్ళు కరెక్ట్ సైజు కానీ ఇదే,
నాకు బెండుకుని తెలియదు, కొంచెం చెప్పండి.
కానీ నెంబర్ ఎంత అర్థం కావట్లేదు.
అట్రా నన్ను, లేకపోతే నేను పైకి పైకి.
ఏం కాదు. అటే ఇందాక వేసినట్టు సేమ్, ఇందాక వేసినట్టు అక్కడే ఆపు గాలాన్ని.
సరే
ఇటే రా, ఇటు కొంచెం ఇటు పక్కకి పైకి.
అటు పైకి వేసి ఇందాక ఆపినా చూసిన వేణు, అట్లనే ఆపు సేమ్. ఇటు వేస్ట్, అటే పోయి దగ్గర కనుకో.
ఓ బావు ఆడుకోతున్నావా?
ఏడుందన్నా? ఏది?
నువ్వు అగోరా నీ ముందు.
ఏదన్నా? ఉరి అమ్మ. ఏయ్ అవతల బా, ఇక్కడ చేపలు పడుతున్నాగా మేము. అసలు బా పెద్దదే అది.
సంచి వాసన కొత్త సంచి వాసన తీరా.
ఏం కాలేదు బయటలే.
ఏం జరుగుతుంది?
నాకు మాత్రం ఏం తెలుసు?
కింద రబ్బ బుడగ తీస్తుంది.
బాగా పడుతున్నా.
తెల్ల చేప అన్న. ఒక్కసారి హ్యాండ్ రేజ్ అయిందంటే పడుతూనే ఉంటాయి. పడుతుంది రవేనా.
ఏం మింగట్లే.
ఒకసారి ఒక 5 కిలోలు బాగుంది అన్న. 5 కిలోలు కాదు కానీ కిలోదైనది.
నన్ను నమ్ము, ఉన్నదమ్ము.
ఏం బ్రో అంత మాట అన్నా? ఓహోహోహో.
పెన్సిల్.
పెన్సిల్ సైజులు అన్నీ.
ఈ వీటితోటే తలకాయ నొప్పి నాయన. గాలాన్ని తీయనీయవు.
ఈ చిన్నయా? ఇంకా నయం కుతికలోకి మింగట్లేదు అయ్యా.
ఆడ మింగనిస్తున్నాయ్యా.
మూతికాడ అందుకోని సత్తనే ఉన్నావు. పడ్డది పడ్డది.
అది
మామూలు సైజు కాదండి ఇది,
అల్లుడు నాకు ఈ రెండు నాకు ఇచ్చేయాలి ఇవాళ.
అసలు మామూలు సైజు కాదు ఇది.
అల్లుడు ఆ రెండు నాకు ఇచ్చేయాలి, నీ పేరు చెప్తున్నా.
తీసుకోబో.
మామూలుగా ఉండదు ఇక.
ఇది కూర అన్నా? జాగ్రత్త, ఏళ్ళు జాగ్రత్త.
జాగ్రత్త.
నాకేంది చెరువులో పిల్లలు ఎట్లా తీసి పెడతాను, నువ్వు అన్ని పిల్లలు పట్టుకుని.
సేమ్ సైజ్ పిల్లలు ఒక 20 పట్టున్నాడు ఇప్పుడే అన్న. 10 పట్టుంటావు అన్న.
ఏం ఏం పడుతుంది ఒకటి.
నువ్వేంది మరి? ఏ రాదు వచ్చి నేను పడుతున్నా కన్నా.
అన్న రిలాక్స్, అన్న రిలాక్స్ అవుతానులే. వచ్చింది. ఓప్ప,
ఇప్పుడు చెప్పు.
ఇది కొద్ది సైజు ఉంది కదా ఎర్రా?
లావు ఉంది.
అదే లా ఉంది.
మొత్తం
బా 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 బా.
ఇలా బాగున్న కూరే ఇంట్లో అయితే నాకు.
అన్న ఇంత పొడుగుంది ఇది?
చూపెడతాను పావులే.
అసలు మామూలు పొడుగులేదు చూడు ఇది.
గుద్దల మింగింది.
మింగిందా?
పెట్టి ఇట్లా కొట్టు.
కొద్ది పొడుగులేదు ఇది.
ఏదన్నా చూపెడతారే అది లోపల మింగిందిగా.
మళ్ళీ దాన్ని. ఇంతకుముందు మీరు తాళంతా తీసేది కానీ ఇట్లా
కత్తెర అందుకన్నా ఇది జగ్గ కత్తి.
అన్నకి, సీనియర్ అన్నకి బా
ముళ్ళు పోయిద్దామని బాధ. వైట్ అన్న పొడుగు చూపాను ఒకసారి.
మామూలు పొడుగులేదు అది.
వద్దగోలే. పైకి ఎక్కింది ఎంగేజ్ పెట్టండి అయ్యింది.
అది బోధియాల, అది చేప ఒక చేప వేసేదాకా పోదు అది.
పైకి వాళ్ళు
అగో నీ గాలం అయిపోతుంది చూడు అన్న. అవుట్ ఎర్ర ఒకసారి పట్టదు అన్న మనకి అగ్రహారంలో
అది చేప
చేప రాదు. అవునవునవును. ఊహూ.
లేకుండా బయటికి అంటున్నావు, అదే పడుతున్నా.
షరీఫ్ అన్న ఇవాళ హ్యాండ్ రేజ్ ఉందన్న, అన్ని బావులే.
మొత్తం బాగుంది.
వచ్చేసింది. తూడు ఫస్ట్ ముళ్ళు వంకరపోతుంది అన్న. ఇక గట్టి సైజు పడితే ఆగుతుంది అది.
కొత్త ముళ్ళు కొన్న కట్టాలి ఇప్పుడు, ఎందుకంటే ఇందాక జాకెట్ పోయి గుంజుని గుంజుడికి అది అయిపోయింది, చచ్చిపోయింది.
గాల్లో పెట్టాను నువ్వు కూడా కొద్దిగా లోతు పెట్టు దగ్గర బాయ్.
నువ్వు నీకు అర్థమవుతుందిలే కానీ నాకు వీడియోలో కూడా అర్థం కావట్లేదు నువ్వు కొట్టేది తెలుసా? ఏదో అట్ట వీడియో ఆన్ చేసి పెడతాన్నా. ఈ సైజులో ఉండాలి కొద్ది కదా.
ఇవాళ పులుసు అయిద్ది, బరబ్బర్ అయిద్ది ఇవాళ పులుసు.
ఆదివారం పనికొస్తుందంటవా? వచ్చేసిందిలే.
ఇవాళ బరబ్బర్ పులుసు నా ఇంట్లో పక్క. ఇవాళ నైట్ వెళ్ళి.
బాబాయ్ మనకి ఇప్పుడు దాకా ఒక గంటలోనే మస్తు చేపలు పడ్డాయి. ఇక్కడ మేము పడతనేనో అక్కడ మా అన్న క్లీన్ చేస్తూనే ఉండు. మనకి ఎన్ని చేపలు పడ్డాయి ఏందనేది కింద పోసి మీకు కూడా చూపిస్తా. మేము పిండి తీసుకొని వచ్చినప్పుడు ఒక్కొక్కరు చేపలు పడితే ఒక్కొక్కరు చేపలు పడవు, కానీ ఎర్రలతో వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడు పడకుండా లేవు. అందుకనే మీరు కూడా ఎప్పుడైనా ఈసారి చేపలకు పోయినప్పుడు పిండితో పాటు 4 ఎర్రలు కూడా దోముకోండి. ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి, ఇంట్లో దొబ్బులు కూడా తప్పుతాయి. ఇక కొన్ని బొమ్మడాలను అన్న స్కిన్లెస్ కూడా చేసిండు. నేను ఫస్ట్ టైం ఈ చేపల్ని స్కిన్లెస్ చేయడం చూసిన. ఇక స్కిన్లెస్ చేసిన చేప టేస్ట్ ఎట్లుంటుందో ఇంటికి పోయి చూడాలా. మనం ఇప్పుడు ఇంటికి పోయే యాల కూడా అయింది. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.